హాయ్ అందరికీ నమస్కారం. Welcome back to Kannaya tailors. ఈరోజు మనం ఈజీ మెథడ్లో త్రెడ్ పైపింగ్ హ్యాండ్స్కి ఎలా వేయాలో చూపిస్తున్నాను. అర్థం కాకపోతే కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఏం లేదండి, ఈజీగా రావాలి అని అంటే ఫస్ట్ మనం రెడీ చేసుకున్న పైపింగ్ని కింది హ్యాండ్ కింది వైపున రివర్స్లో పెట్టుకొని ఇప్పుడు నేను కుట్టు వేయాలి. థ్రెడ్ ఎలా అయితే ఉంటుందో థ్రెడ్ పక్కనే కుట్టు వేయాలి. ఇప్పుడు నేను చూపించే విధంగా మలిచి కుట్టుకోవాలి. పాదం మందమే మలిచి కుట్టాలి. ఎక్కువ కుట్టారనుకోండి మళ్ళీ ఫినిషింగ్ రాదు. మనం మళ్ళీ మలిచి కుట్టుకుంటాము. ఒక వైపు నుంచి ఇంకో వైపుకి రావాలి, కిందికి థ్రెడ్ మాత్రమే కనిపించాలి కాబట్టి అంత పెద్దగా ఉండదు పైపింగ్. మలిచి కుట్టుకుంటాం కాబట్టి అంతే కుట్టుకో. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం మలిచి కుట్టుకోవాల్సి వస్తుంది. చూడండి ఎట్లా కుడుతున్నానో అలానే కుట్టాలి, ఈజీగా వస్తుంది. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Kannaya Tailorsని. ప్లీజ్ ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్స్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. Thank you అందరికీ. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, చేసుకోండి.